అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇంకేం మారలే, గవే బూతులు, గవే డైలాగులు, గవే మాటలు, అదే వ్యవహారం. రేవంత్ అన్న దాదాపు డిసెంబర్ నెలలో కేసీఆర్ సావును ఉద్దేశించి 2 సార్లు మాట్లాడిండు. మళ్ళీ నిన్న రేవంత్ అన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో కూడా కేసీఆర్ సావును ఉద్దేశించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ అన్న మాట్లాడుతున్నటువంటి మాటలు చూసి తెలంగాణ సమాజం చీ అంటుర్రు. ఇదే ముఖ్యమంత్రి, ఇవే మాటలు, ఇట్లా మాట్లాడడం ఏంది? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లా మాట్లాడతారా? హుందాతనంతో మాట్లాడాలి, అద్భుతంగా మాట్లాడాలి. ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు తెలంగాణ సమాజం చూస్తారు. ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టిండు, ఏ అంశం గురించి మాట్లాడబోతున్నాడు, ఏ అంశం గురించి చెప్పబోతున్నాడు, మరి రేవంత్ రెడ్డి మాటలు ఎట్లుండబోతున్నాయి? రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు ఎక్కువ మహిళలు కూడా చూస్తారు. ఎందుకంటే రేవంత్ అన్న పదే పదే మహిళలను కోటీశ్వర్లను చేసినాం, మహిళలకు 2500 ఇవ్వబోతున్నాం, మహిళలకు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, మహిళలకు తులం బంగారం ఇస్తున్నాం, మహిళలకు జీరో వడ్డీ రుణాలు ఇస్తున్నాం అని చెప్పి రేవంత్ అన్న రకరకాలుగా చెప్తున్నాడు. కాబట్టి మహిళలు కూడా రేవంత్ అన్న మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తారు. రేవంత్ అన్న ఇంకొకసారి కేసీఆర్ సావును ఉద్దేశించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎక్కడ కూడా రేవంత్ అన్న మారలే. పాపం కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి ఊకే నా సావు గురించి మాట్లాడుతుర్రు, ఒక్కసారి రెండుసార్లు వాళ్ళ కోపం వచ్చి మాట్లాడారంటే ఏమో కానీ ఊకూకే నా గురించే డిస్కస్ చేస్తుర్రు, నా గురించే మాట్లాడుతుర్రు, నా సావు కోరుకుంటుర్రు, ఇది పద్ధతి కాదని చెప్పి కేసీఆర్ ఎమోషన్ అయిండు. పాపం కేసీఆర్ బాధపడ్డాడు. బాధపడిన తర్వాత కూడా రేవంత్ అన్న కొడంగల్లో భారీ బహిరంగ సభ పెట్టి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లతోటి రేవంత్ అన్న మాట్లాడుతూ కేసీఆర్ సావు గురించి డిస్కస్ చేసిండు. తర్వాత కేసీఆర్ సావు గురించి మాట్లాడాక కేటీఆర్ కూడా రెస్పాన్స్ అయ్యిండు. కేటీఆర్ రేవంత్ అన్నకు గట్టిగా కౌంటర్ ఇచ్చిండు. అట్లా మాట్లాడడం పద్ధతి కాదని చెప్పి రేవంత్ అన్నకు కేటీఆర్ కూడా చెప్పిండు. తర్వాత కేటీఆర్ను ఉద్దేశించి నీ అవ్వ అని తిట్టిండు రేవంత్ అన్న. తిట్టుడు, తర్వాత అవలగానివని చెప్పి తిట్టుడు, తర్వాత లావుల తొండలిడతా అని చెప్పి తిట్టుడు, ఇట్లా రేవంత్ అన్న రకరకాలుగా తిట్టిండు. ఇక రేవంత్ అన్న ఒక రకంగా చెప్పాలంటే బూతులు కూడా మాట్లాడిండు మొన్న జరిగినటువంటి కొడంగల్ సభలో కేటీఆర్ను ఉద్దేశించి, హరీష్ రావును ఉద్దేశించి, తర్వాత కేసీఆర్ను ఉద్దేశించి. రేవంత్ అన్న నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకున్నారు, ఏది నీటి జలాల పైన. మరి నీటి జలాల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకున్నప్పుడు నీటి జలాల గురించి మాట్లాడాలి కదా. అది కృష్ణా గోదావరి జలాలు ఏదైనా కూడా నీటి జలాల గురించి, ప్రాజెక్టుల గురించి, మరి బంకచెర్లకు నీళ్ళు ఎట్లకెళ్ళి పోతున్నాయి, ఎంత శాతం నీళ్ళు ఇవ్వబోతున్నారు, ఎన్ని టీఎంసీలు నీళ్ళు ఇవ్వబోతున్నారు, మరి ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, ఈ నీటి జలాలకు సంబంధించినటువంటి అంశం ఏందనేది సబ్జెక్ట్ వైజ్ మాట్లాడాలి, పిన్ టు పిన్ జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. కానీ రేవంత్ అన్న నీటి జలాల గురించి మాట్లాడుతూనే మళ్ళా గవే మాటలు, గదే గలీజు మాటలు కేసీఆర్ను ఉద్దేశించి, హరీష్ రావును ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక్కసారి వినండి. ఈ మాటలు విన్న తర్వాత రేవంత్ అన్న మాటలు చూసి మీరే చీ అంటారా, అద్భుతం అంటారా, ఏమంటారా అనేది మీకే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో కేసీఆర్ను హరీష్ రావును ఎట్లా తిడుతున్నాడో, వాళ్ళ సావుల గురించి ఎట్లా మాట్లాడుతున్నాడో ఒకసారి వీడియో చూడండి.
ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు గారు, చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు.
వీళ్ళిద్దరిని ఉరేసిన, నేను అథారిటీగా చెప్తున్నా, వాళ్ళిద్దరిని ఈ జలాల విషయంలో చేసిన అన్యాయానికి హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని ఊరే తీసినా తప్పు లేదు. ఇదే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అయితే చౌరస్తాలనే ప్రజల చేత రాళ్లతో కొట్టించి చంపించుండేవాళ్ళు. మన ప్రజాస్వామిక దేశం కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగానే ఎవరినైనా శిక్షించాలి కాబట్టి కసబును కూడా మనము చాలా రోజులు జైల్లో పెట్టి బిర్యానీ పెట్టి విచారణ చేసి ఉరి తీయాల్సి వచ్చింది.
చూసిరు కదా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్న మాటలు అవి. ఎన్నిసార్లు చెప్పినా రేవంత్ అన్న మారడు. ఎన్నిసార్లు ఎంతమంది చెప్పిర్రు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, వేరే వాళ్ళ సావు కోరుకున్నాడేంది, ఎంతసేపు సావుల గురించి మాట్లాడేంది, ఏమన్నా ఉంటే సబ్జెక్టు గురించి మాట్లాడు. నీటి జలాల గురించి ప్రెస్ మీట్ పెట్టిండు, నీటి జలాల గురించి మాట్లాడాలి కదా, ఆ ప్రాజెక్టుల గురించి మాట్లాడాలి కదా, ఎన్ని టీఎంసీల నీళ్లు ఏం కథ అనేది మాట్లాడాలి కదా. గవి కాదు, ఎంతసేపు విమర్శలే, సబ్జెక్ట్ ఉండదు మన దగ్గర, విమర్శలు మాత్రమే ఉంటాయి. ఎంతసేపు వాళ్ళని తిట్టాలి, వీళ్ళని తిట్టాలి, కేసీఆర్ సావు కోరుకోవాలి, హరీష్ రావు సావు కోరుకోవాలి, వాళ్ళని ఉరేసి చంపాలన్నట, లేకపోతే వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపుతుండనట జనాలు. ఇక రకరకాల కసబ్ గురించి చెప్తుండు, జైల్లో వేస్తే జైల్లో వాళ్ళని మేపి ఉరిదీసిరని చెప్పి చెప్తున్నాడు. గీ మాటలా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు వాగుతుంటే, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే ఏమంటారు జనాలు? చీ అనరా జనాలు? జనాలు చీ అంటారా అనరా? ఇట్లా మాట్లాడితే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడితే ఇంకేం మారలే, గవ్వే మాటలు, గవ్వే డైలాగులు, అవే పనికిరానటువంటి మాటలు. ఏం పనికి వస్తాయి ఆ మాటలు చెప్పండి? ఈరోజు అసెంబ్లీ పెట్టిరు, అసెంబ్లీలో రకరకాలుగా అన్ని చర్చలు వచ్చినాయి. కేసీఆర్ రాలేదు, మరి ఇంకా 2 రోజులు అసెంబ్లీ ఉంది కాబట్టి కేసీఆర్ రేపు వస్తాడో ఎల్లుండి వస్తాడో. మరి అసెంబ్లీలో కూడా చర్చ పెట్టాలంటే నీటి జలాలపైన మాట్లాడాలి. వికారాబాద్ని వకారాబాద్ అంటున్నాడు రేవంత్ అన్న. తర్వాత మూసీ సుందరీకరణకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని 4 వీక్స్లో కంప్లీట్ చేస్తామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తే, లేదు లేదు మేము 1 ఇయర్ పడుతుందని రేవంత్ అన్న చెప్తున్నాడు. వాళ్ళ మాట మీద వాళ్ళకే క్లారిటీ లేదు. ఇంకేదో మేము 2004లో స్టార్ట్ చేసినాం, 2001లో స్టార్ట్ చేసినామని చెప్పిండు. గూగుల్లో కొట్టి చూస్తే అదే 90స్లో స్టార్ట్ చేసారు, 1997, 98లో స్టార్ట్ చేసారు. అంటే రేవంత్ అన్న మాటలన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయి. ఏం మాట్లాడుతున్నాం, ఏం చెప్తున్నాం, ఏం అసలు ఏమైనా డిస్కస్ చేసేటప్పుడు ఏం డిస్కస్ చేస్తున్నాం, ఇవన్నీ అవసరం లేదు. విమర్శలకు అయితే రెడీగా ఉంటాడు. ఎవరన్నా తిట్టాలంటే రేవంత్ అన్న రెడీగా ఉంటాడు మైక్ పట్టుకొని తిట్టనీకి. సో దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి, లైక్ కొట్టండి వీడియోకి. అయితే రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలపైన హరీష్ రావు రెస్పాండ్ అయ్యిండు. హరీష్ రావు కూడా గట్టి కౌంటర్ ఇచ్చిండు. అసలు ఎంత ఘోరం ఇవాళ అసెంబ్లీలో అంటే, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడితే మైకు కడిగేసే కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ రెడ్డిని విమర్శిస్తేనట మైక్ ఇయ్యడట స్పీకర్ సార్. రేవంత్ రెడ్డిని విమర్శిస్తే నేను మైక్ ఇయ్యను స్పీకర్ సార్ చెప్తున్న మాట. మరి ఎవరిని విమర్శించాలి? ప్రతిపక్ష పార్టీ నాయకులు ముఖ్యమంత్రిని కాకపోతే, ప్రభుత్వాన్ని కాకపోతే దేన్ని విమర్శిస్తారు? ఇంకా ఏమిటి విమర్శిస్తారు? ఇంకా అసెంబ్లీలో ఏముంటాయి? నువ్వు రేవంత్ రెడ్డిని పోవడాలనా, మంత్రులను పోవడాలనా? వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల గురించి కాదా ఎత్తి చూపాల్సింది ప్రతిపక్ష పార్టీలు? మరి రేవంత్ రెడ్డిని మీరు విమర్శిస్తే మైక్ కట్ చేస్తాం. హరీష్ రావు ఓపెన్గా చెప్పిండు అసెంబ్లీలో, ఆ మూసి వాసన ఎంత ఘోరమో మాకు తెలియదు కానీ రేవంత్ రెడ్డి మాట్లాడే ఆ బూతులు అంత ఘోరంగా వాసన వస్తాయి అని చెప్పిండు హరీష్ రావు. ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు హరీష్ రావు, అసెంబ్లీలో మాట్లాడిండు. తర్వాత హరీష్ రావు వాకౌట్ చేసిండు అసెంబ్లీ నుండి, మాకు మైక్ ఇస్తలేరు, మైక్ కట్ చేస్తుండ్రు, ఇది పద్ధతి కాదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అసెంబ్లీ నుండి వాకౌట్ చేసిర్రు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బయటకు వచ్చేసారు. హరీష్ రావు రోడ్డు మీద బైఠాయించి యూరియా గురించి ధర్నా చేస్తున్నప్పుడు హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రేవంత్ రెడ్డిని ఉద్దేశించి హరీష్ రావు ఏం మాట్లాడిండో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
కానీ రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద బాడీ షేమింగ్, నువ్వు పొడుగెక్కున్నావు, నువ్వు అద్దాలు పెట్టుకున్నావు, ఏం ఈ చిల్లర మాటలు, నువ్వు ముఖ్యమంత్రివా ఏమన్నా స్ట్రీట్ రౌడీవా? స్ట్రీట్ రౌడీలు కూడా నీకంటే మంచిగా మాట్లాడతారు. నువ్వు ఆ కేసీఆర్ గారి మీద పదే పదే చావు భాష కోరుకుంటావా? తెలంగాణ తెచ్చిన నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ గారిని పట్టుకొని అడ్డగోలు మాటలు మాట్లాడతావు. నువ్వు ఒక తెలంగాణ ద్రోహివి, నువ్వు ఒక నీళ్ల ద్రోహివి. నువ్వు కేసీఆర్ గారి పట్ల అటువంటి భాష మాట్లాడడం చాలా తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు పొద్దున్న లేస్తే రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగుతాడు. ఇక్కడేమో అసెంబ్లీలో రాజ్యాంగం ఖూనీ అయితా ఉంది. ప్రధాన ప్రతిపక్షానికి మైకే ఇవ్వడం లేదు. అందువల్ల మేమందరం కూడా ఇక ఈ శాసనసభలో కూర్చున్న వేస్ట్, మైక్ ఇవ్వకుండా ముఖ్యమంత్రిని తిట్టద్దంటాడు. స్పీకర్ గారు ఆన్ రికార్డ్ అక్కడ కూర్చొని మీరు ముఖ్యమంత్రి గారి మీద విమర్శ చేయొద్దు అంటాడు. అనొచ్చా అట్లా స్పీకర్? ముఖ్యమంత్రి గారి మీద మీరు మాట్లాడితే మీ మైక్ ఇయ్యా, కట్ చేస్తా అంటాడు. మరి మేము ఉండేందుకు అసెంబ్లీలా? స్పీకర్ గారి పక్షపాత వైఖరికి నిరసనగా ఈ శాసనసభ ఈ సెషన్ ను బీఆర్ఎస్ పార్టీ బహిష్కరించాలని నిర్ణయం తీసుకున్నది. స్పీకర్ గారు.
చూసిరు కదా హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి. మరి రేవంత్ అన్న ఏందో నాకు అర్థం కాదు, ఎంతసేపు పొద్దుగాల లేస్తే రేవంత్ అన్న ఇక మారడు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న మారడు. గదే భాష, గవే బూతులు, వాళ్ళ సావు కోరుకునుడు, వీళ్ళ సావు కోరుకునుడు, వాళ్ళు ఇబ్బంది పడాలి, వీళ్ళు ఇబ్బంది పడాలి, ఆయన నడుము ఇరగాలి, ఈయన కాళ్ళు ఇరగాలి, గిదే డైలాగులు, గివే భాష తప్ప అంతకు మించి ఏం లేదు. ఓ సబ్జెక్ట్ ఉండదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, గవే బూతులు. హరీష్ రావు కూడా గదే చెప్తున్నాడు. అరే ఒక్కసారి రెండుసార్లు మాట్లాడినంటే ఒక అర్థం పర్థం, ఊకేనా పొద్దుగాల లేస్తే కేసీఆర్ సావు కోరుకును, కేసీఆర్ సావుల గురించి మాట్లాడేనా? ఏమనంటారు జనాలు రాళ్లతో కొట్టి చంపుతారు. చంపుతారు అనేటటువంటి భాష ఏంది? ఎందుకు ఈ భాష? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు ఇట్లా మాట్లాడాలి? ఇట్లా మాట్లాడడం వల్ల వచ్చినటువంటి లాభం ఏంది? ఎందుకు మాట్లాడాలి అట్లా? ఇట్లా రకరకాల చర్చలు నడుస్తున్నాయి బయట. హరీష్ రావు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, నువ్వేంది అసలు రౌడీవా గూండావా అని మాట్లాడుతున్నాడు హరీష్ రావు. అసలు నువ్వేంది గిట్లా మాట్లాడుతున్నావు ఏంది అని చెప్పి హరీష్ రావు క్వశ్చన్ చేస్తున్నాడు ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాడు.
గింత ఘోరంగా ఉంటుందా భాష? ఇప్పటికైనా మారాలి కదా. ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి, ఈరోజు తెలంగాణ రాష్ట్రం రావడానికి ముఖ్య కారణం కేసీఆర్. ఎస్, 1200 మంది బలిదానాలు చేసుకున్నా కూడా కేసీఆర్ కూడా ఒక కీలకమైనటువంటి కారణమే కదా. తెలంగాణ ఉవ్వెత్తున నడిచిందంటే, ఉద్యమాన్ని ముందుకు నడిపించిందంటే కారణం కేసీఆరే కదా. సోనియా గాంధీతో పంచాయతీ పెట్టుకొని మరి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడు కదా. మరి అలాంటి ఉద్యమకారుని పట్టుకొని, అలాంటి వయసులో పెద్దున్నటువంటి వ్యక్తిని పట్టుకొని రేవంత్ అన్న ఎంతసేపు సావుల గురించే ఓసారి మాట్లాడిండు కేసీఆర్ గురించి, అప్పుడు కేసీఆర్ బాధపడ్డాడు. తర్వాత కొడంగల్ కంటే ముందు మాట్లాడినప్పుడు కేసీఆర్ పాపం ఆయన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో బాధపడితే కేసీఆర్ బాధపడ్డడం తెలిసి కూడా మళ్ళీ కొడంగల్లో మాట్లాడిండు రేవంత్ అన్న. కేసీఆర్ సఫర్ అవుతున్నాడు, కేసీఆర్ ఇబ్బంది పడుతున్నాడు తెలిసి కూడా మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడతాడు గవే మాటలు, గవే బూతులు, పనికిరానటువంటి డైలాగులు, సమాజానికి ఉపయోగపడనటువంటి మాటలు ఇట్లా మాట్లాడతారా? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు అవి? చీ అంటారు జనాలు బయట చూసి, ఆ మాటలు చూసి, ఆ వ్యవహారం చూసి. ఇప్పటికన్నా హుందాతనంతో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు. నిజంగానే కేసీఆర్ అవినీతికి పాల్పడుంటే, కేసీఆర్ కృష్ణా జలాలు గోదావరి జలాల పైన ఆయన ఏమైనా తప్పులు చేసి ఉంటే, నీటి జలాల పైన ఏమైనా ఇబ్బంది పెట్టుంటే, జనాలను ఏమైనా ఇబ్బంది పెట్టుంటే, లేకపోతే ప్రభుత్వంలో లోపాలుంటే, నీటి జలాలపైన కేసీఆర్ ఏమైనా కింద మీద చేసి ఉంటే, అవకతవకలకు పాల్పడుంటే ఆయన పైన ఒక కేసు పెట్టు, ఒక విచారణ కమిటీ అయ్యి కేసీఆర్ తప్పు చేసి తీసుకుపోయి జైల్లో పెట్టు, హరీష్ రావు తప్పు చేసి తీసుకుపోయి జైల్లో పెట్టు. జైలు కంటే పెద్ద శిక్ష ఏం లేదు కదా. అవన్నీ బంద్ చేసి ఎంతసేపు వాళ్ళని ఉరిదీయాలి, వాళ్ళని చంపేయాలి, వాళ్ళని రాళ్ళతో కొట్టాలి, వాళ్ళు చచ్చిపోవాలి, ఇదేం భాష అండి, ఇదేం మాటలండి? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు ఇవి? నాలాంటోడు మాట్లాడిండు ఏదో బూతులో భాష మాట్లాడుతున్నాడు, ఆ ఊళ్ళో పుట్టి పెరిగిండు పోయి వాడు మాట్లాడిండు, అది అర్థం పర్థం. మేమే మాట్లాడడం అట్లా మీడియా ముందు ఎందుకు మాట్లాడతాం అట్లా? మీడియా ముందు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కూర్చొని మాట్లాడాల్సిన మాటలు అబ్బాయి అంత ఘోరంగా. భారీ బహిరంగ సభలో కేటీఆర్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు తిట్టుడు, హరీష్ రావుని పట్టుకొని తిట్టుడు, కేసీఆర్ని పట్టుకొని తిట్టుడు. ఈ తిట్టుడు ఏందండి? ఈ బూతుల భాష ఏందండి? ఎడికెళ్ళి నేర్చుకుర్రు ఇది? అంటే ఇప్పుడు ఏంది, ఏం ఆదర్శం అన్నట్టు మీరు? అవతలను సావులు కోరుకుంటేనే, అవతలను తిడితేనే రాజకీయ నాయకుడు అన్నట్ట, లేకపోతే తిట్టకపోతే రాజకీయ నాయకుడు కాదన్నట్ట? ఇప్పటికన్నా రేవంత్ అన్న కొంచెం భాషను మార్చుకోవాలి. ఎందుకంటే మీలాంటి వాళ్ళని చూసి మేము కూడా ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. అరే రేవంత్ అన్న చాలా కీలకమైన ఫైట్ చేసిండు, అతి తక్కువ వయసులో ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి అయిండు, చాలా షార్ట్ టైంలో ఎదిగిండు రేవంత్ అన్న అని చెప్పి మేము కూడా ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. జెడ్పీటీసీ స్థాయి నుండి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిండు, ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. అరే రేవంత్ అన్న లెక్క హుందాతనంతో ఉండాలి, రేవంత్ అన్న లెక్క మంచిగా మాట్లాడాలి, రేవంత్ అన్న లెక్క డీసెన్స్గా ఉండాలనుకుంటాం. ఇలా నువ్వు మాట్లాడే మాటలు చూసి రేవంత్ అన్న లెక్క బూతులు మాట్లాడితేనే ఎదుగుతామేమో అనుకుంటారు చాలామంది. అట్లుంది పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు ఇట్లా మాట్లాడొద్దు కదా. ఇంకెన్నిసార్లు చెప్తాం?
ఇక మారడు రేవంత్ అన్న, మారడు. గవ్వే మాటలు, గదే భాష, అదే వ్యవహారం. ఆయన మారేటటువంటి అవకాశం లేదు. కాబట్టి అన్నకి ఎన్నిసార్లు చెప్పినా వేస్ట్, వేస్ట్. మనం ఎప్పుడు కూడా వేస్ట్ అన్నకి. ఎందుకంటే అన్న నేను అట్లనే ఉంటా అనేటట్టు ఉన్నాడు అంతే. అన్న ఒకసారి చెప్పిండు కదా, నేను పుట్టి పెరిగింది ఊళ్ళోనే, నా భాష అట్లనే ఉంటుంది అంటున్నాడు. మరి మీరు ముఖ్యమంత్రి కదా, నా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ అనేది ఇచ్చిర్రంటే అది వేరే విషయం. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, గౌరవనీయులైనటువంటి హోదా. ముఖ్యమంత్రి స్థాయి అంటే ఒక రాజు స్థాయి. తెలంగాణకు మీరు బాస్. ఇప్పుడు ఈ రాజ్యానికి, తెలంగాణ అనే రాజ్యానికి రాజు మీరు. రాజే బూతులు మాట్లాడితే రేపటి రోజు వేరే పరిస్థితి ఏంది? ఏమన్నా అంటేనేమో ముఖ్యమంత్రిని విమర్శించారు, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తురని మాలాంటి పైన కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని నిర్బంధాలకు గురి చేసి పొద్దుగానే వచ్చి పోలీసులు ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి జైలుకు పంపుతారు. మాలాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడితే, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే. మరి మీరు మాట్లాడేది ఏందన్నా? అంటే మీరు మాట్లాడేదేమో అద్భుతం, మేము మాట్లాడితేనేమో బూతులు అయిపోయిందా? మేము మిమ్మల్ని ప్రశ్నిస్తేనేమో మేము ప్రశ్నించేది మీకు ఇప్పుడు బూతులు లెక్కిన పడుతుందా? మీరు మాట్లాడుతున్న మాటలేమో చాలా అద్భుతంగా మంచి ఆహ్లాదకరంగా ఉంటాయి వినడానికి. మాలాంటి మా స్లాంగ్లో, మా తెలంగాణ యాసలో, తెలంగాణ భాషలో, నాటు వరంగల్ భాషలో మాట్లాడి మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తేనేమో తిరుపతి గట్టెట్లా మాట్లాడతాడు, గిట్టెట్లా మాట్లాడతారు. మీరు మాట్లాడేది ఏందన్నా? మీరు మాట్లాడేది ఏంది? భాష గురించి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే మాట్లాడాడు మొన్న, ఈ భాషని మార్చుకోవాలని చెప్పి. అప్పుడు ఉత్తమన్న లేచి, ఉత్తమన్ననా ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు, శ్రీధర్ బాబు అన్న లేచి మేము అద్భుతంగా మాట్లాడుతున్నాం అంటాడు శ్రీధర్ అన్న. శ్రీధర్ అన్న రేవంత్ అన్న మాట్లాడిన మాటలు చూడు. శ్రీధర్ బాబు గారిని అడుగుతా ఉన్నా, శ్రీధర్ అన్న రేవంత్ అన్న మాట్లాడుతున్నటువంటి మాటలు చూడు, ఆయన మాటలు, ఆయన డైలాగులు, ఆయన లాంగ్వేజ్ ఒకసారి చూడు, చూసినాక చెప్పు. ఇప్పుడు ఇవాళ కేటీఆర్ తిడుతున్నాడు, కేటీఆర్ గట్లనే మాట్లాడుతున్నాడు అంటే రేవంత్ అన్న సకా మాట్లాడితే కేటీఆర్ కూడా గట్లనే మాట్లాడతాడు. రేవంత్ అన్న మంచిగా మాట్లాడితే కేటీఆర్ మంచిగానే మాట్లాడతాడు, వేరే లీడర్ కూడా గట్టిగా మాట్లాడతారు. రేవంత్ అన్న బూతులు మాట్లాడితే అవతల లీడర్ కూడా బూతులు మాట్లాడతారు. నువ్వు ఎట్లుంటావో నేను అట్లుంటా అనేటటువంటి తరహాలో ఉంది ఇప్పుడు రాజకీయాలు అంతా తెలంగాణలో. నువ్వు ఎట్లా వ్యవహరిస్తావో నేను అట్లా వ్యవహరిస్తా అనేటట్టు ఉంది రాజకీయాలు బయట. రేవంత్ అన్న మంచిగా మాట్లాడితే అవతల వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. అందరికీ నమస్తే. Thank you so much. జై తెలంగాణ.